జమ్మికుంట మున్సిపల్ పరిధిలోని కొత్తపల్లిలో భారతీయ జనతా పార్టీ 45వ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు. జమ్మికుంట మండలంలోని అంకుశాపూర్ మడిపల్లి గ్రామాలలో భారత రాజ్యాంగ పరిరక్షణ పాదయాత్ర. జమ్మికుంట పట్టణంలోని మేదరివాడలో పోషకపక్షం వారోత్సవాలు. జమ్మికుంట పట్టణంలోని కొండూరు కాంప్లెక్స్ లో భద్రాద్రి కోఆపరేటివ్ అర్బన్ బ్యాంకు ప్రారంభోత్సవం. కేంద్ర ప్రభుత్వం పెంచిన పెట్రోల్, డీజిల్, గ్యాస్ ధరలను వెంటనే తగ్గించాలని కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు రఘుపాల్ రెడ్డి డిమాండ్. ఇల్లందకుంట మండలంలోని శ్రీరాములపల్లి గ్రామంలో ఈదురుగాలులకు నేల కొరిగిన మొక్కజొన్న పంటలను పరిశీలించిన తెలంగాణ రైతు సంఘం జిల్లా కమిటీ సభ్యులు రాములు. ఇల్లందకుంట మండలంలోని రాచపల్లి గ్రామంలో సీసీ రోడ్డు పనులు ప్రారంభం.